నమస్కారం నిన్న అంటే తొమ్మిదవ తారీఖు మార్చి నెల రోజున జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాంధీనగర్ ఏరియాలో ఒక శివాలయంలో దొంగతనం జరిగినట్టుగా మా జీడిమెట్ల పోలీస్కి డేల హ్యాంగ కాల్ రావడం జరిగింది దాన్ని సిపి గారి ఆదేశాల మేరకు ఇమీడియట్గా టీమ్స్ ఏర్పాటు చేసి డిఐ జీడిమెట్ల అదేవిధంగా సిసిఎస్ సైబరాబాద్ ఎస్ఓటి సైబరాబాద్ ఆధ్వర్యంలో దాదాపుగా పది టీములు ఏర్పాటు చేసి ఇమీడియట్గా ఆ అఫెండర్ని ఒక పన్నెండు గంటల లోపల పట్టుకోవడం జరిగింది వాళ్ళిద్దరిని కూడా పట్టుకొని వాళ్ళు దొంగిలించిన సమంతా కూడా రికవరీ చేయడం జరిగింది ఆ దేవస్థానంలో నాగపడిగా కలిశం చటగోపం ఒక విగ్రహం దేవుడి విగ్రహం ఇవన్నీ కూడా వీళ్ళు దొంగిలించడం జరిగింది దీని అంతా కూడా ఎక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఈ దొంగిలించిన శ్రమంతా మన పోలీసు వాళ్ళు రికవరీ చేయడం జరిగింది అదేవిధంగా వీళ్ళకి సంబంధించి వీళ్ళ మీద సెక్షన్ వన్ నైన్టీ సిక్స్ టూ నైంటీ ఎయిట్ టూ నైంటీ నైన్ త్రీ థర్టీ వన్ సబ్ సెక్షన్ ఫోర్ త్రీ నాట్ ఫైవ్ బిఎన్ఎస్ కింద వీళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది దీనికి పద్నాలుగు సంవత్సరాల వరకు జైలు విధించబడుతుంది ఈ సెక్షన్లో సో వీళ్ళని ఈరోజు ఇమీడియట్గా రిమాండ్కి పంపిస్తా ఉన్నాను సో ఈ కేసులో వీళ్ళని చూస్తే వీళ్ళు గాంజా అదేవిధంగా మత్స్య పదార్థాలకు లోనై ఈ దొంగతనం చేసినట్టుగా మనకు తెలుస్తుంది వీళ్ళు గతంలో కూడా ఒకటి రెండు కేసుల్లో ఉన్నారు అటెంప్ట్ మర్డర్ అండ్ ప్రాపర్టీ టెన్స్ కేసుల్లో ఉన్నారు సో వీళ్ళని కట్టుకోవడంలో చక్కచక్యంగా వ్యవహరించిన డిఏ జీడి మెట్ల సిసిఎస్ సిఐ రాజు ఎస్ఓటీ పోలీస్ అందరికీ కూడా మా జీడి పిఎస్ స్టాఫ్ అందరికీ కూడా పునరావృతం కాకుండా సార్ ఇలాంటి పునరావృతం కాకుండా తప్పకుండా మేము పెట్రోలింగ్ చేయడం కానీ అన్ని రిలీజియస్ ప్లేసుల్లో సీసీ కెమెరాస్ పెట్టించడం కానీ ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ చూసినట్టయితే మనం నాలుగు నెలల క్రితమే ఆర్గనైజర్స్ తో మాట్లాడి ఆ టెంపుల్ కమిటీతో మాట్లాడి సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది పది సీసీ కెమెరాలు ఉన్నాయి అవి మనకి ఈ ఆఫెన్స్ సేకరించడంలో చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది థ్యాంక్ యూ